కాలము, యోగ్యత, దేశము అని మూడు ఉంటాయి. అవి అన్ని వేళలా సమకూడవు. ఒక మంత్రాన్ని ఇంట్లో కూర్చొని అనుష్ఠానం చేస్తే దాని ఫలితం మనం ఎంత చేస్తే అంతే. అదే ప్రతిష్ఠ జరిగిన ఆలయంలోకి వెళ్ళి కూర్చొని మంత్రోపాసన చేస్తే ఫలితం లోపల పరమాత్మ లెక్కలుంటాయి. కొన్ని రెట్లు ఎక్కువ వేస్తారు. అదే స్వయంభూలు ఉంటాయి. శ్రీశైలం, tirumula మొదలైన పుణ్యక్షేత్రాల్లో కూర్చొని మంత్రోపాసన చేస్తే ఒక మాట మంత్రం చేస్తే కోటి రెట్లు పడుతుంది. అది సమయాన్ని బట్టి, యోగ్యతను బట్టి, పాత్రను బట్టి మారిపోతుంది. చేత్తో పుచ్చుకునే వాళ్ళు ఎందరో దొరుకుతారు. కానీ అందరి చేతుల్లో పడినటువంటి ఒకలా ఫలితం యోగ్యతను అనుసరించి మారిపోతూ ఉంటాయి. ఇందుకు నేనేం చెప్తున్నానంటే, చాలామంది సమాజ సమాజం పట్ల బాధ్యతతో కానీ, లేదా భక్త భక్తిభావంతో కానీ, లేదా మొక్కుబడులు చెల్లించుకోవడానికి కొన్ని దాన ధర్మాలు చేయాలని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ దాన ధర్మం చేసినప్పుడు ఎవరైతే అర్హత ఉండి లబ్ధిదారులుగా ఉంటారో వాళ్ళకందరికీ కూడా సమాన అవకాశాలు పొందుతారని మనం గ్యారంటీగా మనం చెప్పలేము. అఫ్కోర్స్ కొన్ని ప్లేసెస్లో జరగవచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ మనకి న్యాయం జరిగే ఒకే ఒక పవిత్రమైన ప్లేసు, కొన్ని పవిత్రమైన ప్లేసెస్ ఉంటాయండి. అవి tirumula, tirupathi. అక్కడైతే మనం ఏదైనా దాన ధర్మాలు చేసినప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే అర్హత ఉన్నాయో వాళ్ళకందరికీ కూడా చేరే అవకాశం ఉంది. కాబట్టి మనం దానం చేసేటప్పుడు దానం ఇచ్చే వ్యక్తికి, తర్వాత దానం చేసే ప్రదేశాలను కూడా మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇంతకీ ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, మేము ఈ ఈ మేము ఆ మహాశ్రీనివాసునికి లక్ష రూపాయలు అన్నదాన అన్నదానానికి మేము డొనేట్ డొనేట్ చేయడం జరిగింది. మేము ఇదేదో పెగ్గి కోసమో లేకపోతే ఆడంబరాల కోసమో మేము చెప్పలేదు. ఇదంతా కూడా భగవంతుని భగవంతుడు మాకు ప్రసాదించింది. ఆ భగవంతుడు ఇచ్చింది భగవంతుడికి మేము సమర్పిస్తున్నాము. ఇందుకు నేనేం చెప్తున్నానంటే, ఈ సంవత్సరము మే ఇరవై ఎనిమిదిన మా అమ్మగారి వర్ధంతి. ఈ అమ్మగారికి కోరిక మీద మేము ఈ లక్ష రూపాయల డొనేషన్ చేయడం జరిగింది. మా అమ్మగారు శ్రీనివాసునికి మహాభక్తురాలు. ఆమె ఎప్పుడు ఆ శ్రీనివాసుని సేవ చే చేసుకుంటూ ఉండేది. చాలా ఇష్టమైన దైవము. ఎప్పుడు మా ఇంట్లో ఒక డిస్కషన్ వచ్చేది, లక్ష రూపాయలు డొనేషన్ ఇవ్వాలి ఇవ్వాలి అని. చనిపోయే మూమెంట్లో కూడా మా అమ్మగారు ఆ లక్ష రూపాయల డొనేషన్ గురించే డిస్కస్ అయితే చేయడం జరిగింది. అనివార్య పరిస్థితుల్లో మేము అవి చేయలేకపోయినాము. కాబట్టి ఈ ఈ ఐదో వర్ధంతి సందర్భంగా మా అమ్మగారు చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ వర్ధంతి సందర్భంగా మేము ఆ శ్రీనివాసునికి ఒక లక్ష రూపాయల డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఆ డొనేషన్ మేము ఇచ్చినప్పుడు దాంట్లో కొన్ని వివరాలు అనేది సేకరించడం జరిగింది. నా డైలీ దినచర్యలో భాగంగా మా స మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా ఆ వివరాలు మీకు అందించడానికి నేను ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా దీంట్లో వివరాలన్నీ సేకరించి మీరు ఎవరైనా కానీ డొనేషన్ చేయడానికి మీకు సులభంగా ఉంటుందని ఈ వీడియో అందించడం జరిగింది. కాబట్టి నేను పూర్తి వివరాలు అనేవి చాలా క్లియర్గా, డీటెయిల్గా ఈ ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. పదండి, మనము ఛానల్లోకి వెళ్ళిపోయి మిగతా వివరాలు తెలుసుకుందాం. Hi, welcome back to my channel. Welcome to Pushpa's A to Z channel అండి.
ముఖ్యంగా శ్రీవారి భక్తులు శ్రీవారికి లక్ష రూపాయలు డొనేషన్ చేయాలంటే ముందుగా W W dot Tirupati Balaji dot A P dot government dot in అకౌంట్లో ఈమెయిల్ ఐడి ద్వారా లాగిన్ చేసుకోవాలి. ఈమెయిల్ ఐడి లేని వాళ్ళు కొత్తగా ఐడిని క్రియేట్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు వన్ ల్యాక్ నుంచి మనకి వన్ ల్యాక్ దాని అబో అమౌంట్ అనేది ఆప్షన్స్ అనేవి ఉంటాయి. మనం వన్ ల్యాక్ ఆప్షన్ తీసుకొని అందులో అమౌంట్ అయితే పే చేస్తే డిజిటల్ వేలో అమౌంట్ అయితే పేమెంట్ అయిపోతుంది. తర్వాత మనకి ఒక రిసిప్ట్ అనేది వస్తుంది. ఆ రిసిప్ట్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ అనేది జాగ్రత్త చేసుకొని పెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే డిజిటల్ పేమెంట్ చేస్తామో డిజిటల్ పేమెంట్ చేసిన టూ డేస్ తర్వాత మనకి అప్డేషన్ వస్తుంది. ఆ అప్డేషన్ తర్వాత మనం టూ మంత్స్ లోపల మనము దర్శనానికి క్యాలెండర్ డేట్ అనేది అన్ని ఫిక్స్ చేసుకోవాలి. అది అలాగే వదిలేస్తే నెక్స్ట్ ఇయర్కి అనేది ఎక్స్టెన్షన్ అవ్వదు, అది మనకి వృధా అవుతుంది. కాబట్టి ఇవి గమనించుకొని టూ మంత్స్ లోపల మనకి ఇయర్ ఎండింగ్ లోపల ఏదైనా డేట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. మనకి ముఖ్యంగా వన్ ల్యాక్ దర్శనానికి వన్ ల్యాక్ డొనేట్ చేసిన వాళ్ళకి ముఖ్యంగా దర్శనం అనేది శుభపదం ద్వారా జరుగుతుంది. శుభపదం అంటే నథింగ్ బట్ అండి, షార్ట్ కట్లో భగవంతుని దర్శకు దర్శించుకునే విధానము. అది వన్ అవర్ లోపల మామూలుగా మూడు వందల రూపాయల టికెట్ కొనుక్కునే వాళ్ళని షటిల్లో వేసి at least three to four hours అన్న టైం పట్టేస్తుంది. అలా కాకుండా మన క్యూలో వచ్చి లైన్లో పొడుగు రాకుండా శ్రీవారికి దగ్గరగా మీరు గమనించి ఉంటారు, ఒక షార్ట్కట్ వేలో ఇనుప బ్రిడ్జ్లు అనేది ఉంటుంది. ఆ ఇనుప బ్రిడ్జ్లో డైరెక్ట్గా ఈ భక్తులను అయితే పంపించేయడం జరుగుతుంది జరుగుతుంది దాని ద్వారా ఆ మహా ఆ మహా కలియుగ దైవాన్ని అద్భుతంగా దర్శించుకునే అవకాశం ఉంటుంది. వన్ ల్యాక్ మనం డొనేట్ చేస్తాం కదా, భగవంతుని దగ్గరగా చూపిస్తారా అంటే దగ్గరగా చూపిరండి. జయ విజయాల దగ్గర ద్వారా మాత్రమే మనకి దర్శన భాగ్యం అయితే కలుగుతుంది. ముఖ్యంగా ఈ టైమింగ్స్ అనేవి ట్వెల్వ్ పిఎం నుంచి సిక్స్ పిఎం లోపల ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు. ఈ టైం ఈ టైమింగ్ అనే దాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, గుర్తుపెట్టుకొని వెళ్ళాలి. ముఖ్యంగా మనకి శ్రీ వన్ ల్యాక్ డొనేషన్ చేసిన వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ రూమ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ రూమ్ అంటే సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఈ రిసిప్ట్ అనేది మెన్షన్ చేయడం వల్ల వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకొని మళ్ళీ మనకి రూమ్ టోకెన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మంచి hot water, normal water, room అయితే నీట్గా ఉండే ఒక రూమ్ని అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనకి ఎక్స్ట్రా ఎక్స్టెన్షన్గా రూమ్ కావాలంటే కూడా మనం అక్కడ మెన్షన్ చేసి ఎక్స్ట్రా డబ్బులు తీసి ఇచ్చి మనం తీసుకోవచ్చు. తర్వాత మనకి ఎప్పుడైతే రూమ్ ఖాళీ చేస్తామో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మన అకౌంట్లో అయితే పడిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు డిజిటల్లో పేమెంట్ అయితే జరిగింది. ఆఫ్లైన్లో ఎలా పే చేసుకోవాలంటే ఆఫ్లైన్లో మీరు బ్యాంక్కి వెళ్ళి డీడీ తీసుకొని ఈ పేమెంట్ అనేది చేయడం జరగాలి. ఇది ఎవరి పేరు మీద తీసుకోవాలంటే the executive officer T T D అన్న అన్నప్రసాదం ట్రస్ట్ tirupathitirumaladevasthanam అనే పేరు మీద మీరు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆఫ్టర్ మీరు పేమెంట్ చేసిన తర్వాత వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఒక రిసిప్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉండే డోనార్ సెల్ దగ్గరికి ఇస్తే ఆ డోనార్ సెల్లో వాళ్ళు తీసుకొని తీసుకొని అప్డేషన్ అయితే జరుగుతుంది. టూ డేస్ తర్వాత మనకి ఒక మెసేజ్ రూపంలో వస్తుంది. టూ డేస్ అప్డేషన్ తర్వాత మీరు మీ క్యాలెండర్ డేట్ని తీసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక డేట్ని దర్శనానికైతే ఎంచుకున్నప్పుడు ఆ డేట్లో అనివార్య కారణాలు వెళ్ళలేనప్పుడు మీరు ముందు రోజుల్లో అయినా, దాని ముందు రోజైనా కానీ, దాని తర్వాత రోజుల్లో అయినా కానీ మీరు డేట్ అనేది దాన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. అలా ఈ క్యాన్సిలేషన్ అనే దానిలో ఒకే ఒకసారి మాత్రం ఛాన్స్ ఇవ్వడం జరుగుతుంది, అంతకంటే ఎక్కువ ఛాన్స్ ఇవ్వడం జరగదు. ఈరోజు మళ్ళీ ముఖ్యంగా ఈ దర్శనం అయిన తర్వాత ఆరు చిన్న లడ్డూలు, ఒక మహాప్రసాదము, దుప్పట, బ్లౌజ్ ఇవ్వడం జరుగుతుంది. దర్శనం అయిన తర్వాత డోనార్ సెల్కి వెళ్ళి ఇది మనం కలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. వన్ ల్యాక్ అనే దాన్ని మనము ఒక అట్ ఏ టైంలో కట్టాలని, టూ టైమ్స్లో కడితే అది మామూలు డొనేషన్ కిందే వెళ్తుంది. పదివేల రూపాయలు కూడా డొనేషన్ అయితే ఇవ్వ ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు డొనేషన్ కట్టిన తర్వాత మూడు వందల రూపాయల టికెట్ కూడా ఏదైనా మీకు దర్శనం ఉంటే ఒక రోజులో రెండు టయాల్లో భగవంతుని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇలాంటి ఆప్షన్ అనేది ఉంది. మీరు ముఖ్యంగా దర్శనానికి వెళ్ళేటప్పుడు మహాపవిత్ర రోజులు లేదా ఫెస్టివల్ టైంలో వెళ్ళాలంటే మిమ్మల్ని ఈ శ్రీ శుభపదం ద్వారా దర్శనం అయితే చేసుకునే అవకాశం ఇవ్వరండి. నార్మల్గా మూడు వందల రూపాయల దర్శనంలో ఎలా ఉంటారో అలా మిమ్మల్ని షెడ్లో వేసే దర్శనానికి పంపించడం జరుగుతుంది. ఇది మీరు గమనించుకోవాలి. కాబట్టి నార్మల్ డేస్లో మీకు అనువుగా ఉండే రోజుల్లో మీరు దర్శనాన్ని అయితే చూసుకోవాలి. ట్వెల్వ్ పి మధ్యాహ్నము పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపల వన్ ల్యాక్ డొనేషన్ చేసిన వాళ్ళకి ఆఫర్ దర్శన భాగ్యం ఉంటుంది. దీ ఈ సమయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ముందుగా మీరు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. ఒకసారి డోనార్ పేరుని మెన్షన్ చేసిన తర్వాత డోనార్ నేమ్ని మళ్ళీ చేంజ్ చేసుకునే అవకాశం లేదు. అది మైనర్ బాలికల్లో కావచ్చు, బాలబాలికలు లేదా పెద్దవాళ్ళు ఎవరి పేరు మీద కానీ డోనార్ నేమ్ అనేది మెన్షన్ చేసుకోవచ్చు. అట్లా లేదు మిగతా డోనార్ నేమ్ చేంజ్ చేసుకునే అవకాశం లేదు. ఫ్యామిలీ మెంబర్ని ఎక్స్చేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎక్స్చేంజ్ చేసుకుని ఎడిట్ ఆప్షన్ చేసినప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్ని డిలీట్ చేసి కొత్త మెంబర్స్ని యాడ్ చేసినప్పుడు ఫిఫ్టీన్ డేస్ అనేది టైం పడుతుంది. ఆ ఫిఫ్టీన్ డేస్ అప్డేషన్ అవ్వడానికి వస్తుంది. ఇవన్నీ గమనించుకొని మీరు ఎడిట్ ఆప్షన్లో మీరు అంతా కూడా ఇది ఇది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ముఖ్య గమనిక. వాళ్ళ నెలలో సంవత్సరానికి వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ వాళ్ళు నెలలో సంవత్సరానికి లక్షల్లో కోట్లు సంపాదించినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఎక్కువ పడుతూ ఉంటుందండి. మనము అలా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇవ్వకుండా ఇలా సేవా పదంలో tirumula tirupathi దేవస్థానానికి ఇచ్చినప్పుడు కూడా, ఇంకేదైనా దేవ ఇంకేదైనా ప్లేసెస్లో ఇచ్చినప్పుడు కూడా మీకు ట్యాక్స్ డిడక్షన్ అనేది కూడా జరుగుతుంది. మీకు మరిన్ని వివరాలు కావాలంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ tirupathi tirumula దేవస్థానం వెబ్సైట్లోకి వెళ్ళి వివరాలు అనేది తెలుసుకోవచ్చు. నేను ఈ ఈ వీడియో ఎండింగ్లో మీకు tirumula tirupathi లక్ష రూపాయలు డొనేట్ చేసే tirumula tirupathi numbers, phone numbers, తర్వాత వెబ్సైట్ నేమ్లు అనేది కూడా మీకు స్క్రీన్ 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 షాట్లో మీకు చూపించడం జరుగుతుంది. మీరు డీటెయిల్గా కనుక్కోండి. నేను చెప్పిన సమాచారమే కాకుండా మరింత వివరాలు కూడా మీరు వేరే రెండు మూడు సమాచార సమాచార అనుసంధానాల ద్వారా కూడా మీరు వివరంగా తీసుకొని కూడా డొనేట్ అయితే చేయవచ్చు. ముఖ్యంగా మనము ఇది డొనేట్ చేసేటప్పుడు తొమ్మిది రకాలైన సేవలు ఉంటాయండి. అది అన్నదానం ట్రస్టు, గో సంరక్షణ ట్రస్టు, తర్వాత మెడికల్ సంబంధించిన ట్రస్టు, ఇలా కొన్ని తొమ్మిది స్కీమ్స్ అనేవి ఉంటాయి. ఆ తొమ్మిది స్కీమ్లో మనకి నచ్చిన దానికి గోసేవకి ఇవ్వచ్చు, అన్నదానానికి ఇవ్వచ్చు, ఇంకా దేనికన్నా ఇవ్వచ్చు. వాటిలో మా ట్రస్ట్ పేరు పెట్టి మనము ఇచ్చేయచ్చు. ఇచ్చిన తర్వాత కూడా మనకి దర్శన భాగ్యం అనేది ఉంటుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక లక్ష రూపాయల దర్శనం అనేది ఆ రోజు వచ్చింది. అదే రోజు మూడు వందల రూపాయల టికెట్ కూడా మీకు బుక్ అయ్యింది. ఒక రోజులో రెండు సమయాల్లో శ్రీవారిని దర్శించుకోవచ్చు. ఎలాంటి ఆపే ఆపేక్ష అనేది లేదు. పదివేల రూపాయల పేమెంట్ చేసిన వాళ్ళకి ఇలాంటి అవకాశం అనేది లేదండి. నార్మల్ దర్శనం అయితే మూడు వందల రూపాయల దర్శనం లాగే ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే సుప్రభాత సేవ కావాలనుకున్న వాళ్ళు వాళ్ళు యాభై లక్షల రూపాయల నుంచి ఆ పైన డొనేషన్ చేసిన వారికి సుప్రభాత సేవ అనేది దొరుకుతుంది. విదేశాల్లో ఉండే వాళ్ళు కూడా డొనేట్ చేసి వాళ్ళ తరఫున మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా దర్శనాన్ని అయితే చేసుకోవాలి. అయితే ఎన్ఆర్ఐ కోటా వాళ్ళ వాళ్ళ పాస్పోర్ట్, వాళ్ళ డీటెయిల్స్ అనేవి కూడా మనము డోనార్ సెల్లో వివరంగా చెప్పాలి. చెప్పిన తర్వాత ఆ నలుగురిని అనే దాన్ని వాళ్ళు అలో చేస్తారు. మీ క్యాలెండర్ డేట్ని మీరు డొనేషన్ చేసిన టూ మంత్స్ లోపల ఫిక్స్ చేసుకోవాలండి. మనం అలాగే వదిలేసినామంటే అది డీయాక్టివేట్ అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అది ఎక్స్టెన్షన్ అవుతుంది. మరిన్ని వివరాలకు కూడా మీరు ఇంకా డీటెయిల్స్గా ట్రస్ట్గా ఉండాలంటే మనము డబ్ల్యూడబ్ల్యూ డాట్ tirupathi tirumula దేవస్థానం A P dot government dot in అనే వెబ్సైట్కి వెళ్ళి కూడా మీరు వివరాలు అనేవి తీసుకోవచ్చు. ఇంకోటి, మీరు ఫర్ ఎగ్జాంపుల్ టెన్ ల్యాక్స్ కానీ మీరు పేమెంట్ చేస్తే మీకు ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయంటే మూడు బ్రేక్ దర్శనాలు, ఒక మూడు చిన్న లడ్డూలు ఐదు వందల రూపాయలకి ఐదు వందల రూపాయలు ఐదు ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రూమ్ అనేది త్రీ డేస్ ఫెసిలిటీ కల్పించబడుతుంది. మళ్ళీ ఫిఫ్టీ గ్రామ్స్ సిల్వర్ డాలర్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా మూడు బ్రేక్ దర్శనాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మనము చిన్నపిల్లల్ని కూడా మనం డైరెక్ట్గా ఈ దర్శనానికి అయితే తీసుకుపో తీసుకువెళ్ళచ్చు. ఎలాంటి ఆపేక్ష అనేది లేదు లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పాస్వర్డ్ కానీ మర్చిపోతే ఏం ఏమీ చింతించాల్సిన అవసరం లేదండి. ఫర్గట్ పాస్వర్డ్ అని కొడితే మెయిల్ ఐడికి అనేది వస్తుంది. అట్లా లేదు మీరు డోనార్ సెల్కి వెళ్తే మేము పాస్వర్డ్ మర్చిపోయినారంటే వాళ్ళే కొత్తగా క్రియేట్ చేసి మీకు ఇస్తారు. అలాంటి దాంట్లో ఎలాంటి అభ్యంతరాలు ఏం లేదు. మీరు వన్స్ పేమెంట్ అయిన తర్వాత రిసిప్ట్ అనేది వచ్చిన తర్వాత దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని ఇంకా ఇంకా పూర్తి వివరాలంటే కూడా మీరు ముందుగా వెళ్ళి సిఆర్ ఆఫీస్ని కన్సల్టించి వాళ్ళ దగ్గర కూడా మీరు సమాచారాన్ని అయితే తీసుకోవచ్చు అనమాట.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎప్పుడో రెండు వేల పదహారులో మీరు పేమెంట్ చేసి ఉండొచ్చు, కానీ దర్శనానికి అయితే వెళ్లకుండా ఉన్నారంటే, అంటే చాలా ప్రీవియస్ రోజులో, అలాంటప్పుడు ఏం చేయాలంటే మీకు డిజిటల్ అయితే మీరు పేమెంట్ చేస్తుంటారు, అప్పుడే మీకు digital I D, password, user I D అనేది ఉంటుంది. దాని ద్వారా మీరు మళ్ళీ రీయాక్టివేట్ అనేది చేసుకోవచ్చు. ఇది ముందుగా మెన్షన్ చేస్తున్నాను ఏమంటే, మనము పేమెంట్ అయిన టూ మంత్స్ తర్వాత ఒక క్యాలెండర్ సెలెక్ట్ చేసుకునేస్తే మళ్ళీ అది కాదు, అట్లా క్యాలెండర్లే సెలెక్ట్ చేసుకోకుండా యాక్టివేట్ చేయకుండా అలాగే డొనేట్ చేసి వదిలేసిన వాళ్ళకి ఇలాంటి ఫెసిలిటీస్ అనేవి ఉన్నాయి. ఇది మీరు గమనించుకోండి. సంవత్సరానికి మూడు సార్లు మాత్రం దర్శన భాగ్యాన్ని కల్పించే అవకాశం అనేది ఉంటుంది ఉంటుంది. ఆరు చిన్న ఇడ్లీలు టూ హండ్రెడ్ రూపీస్ అని మహాప్రసాదం అని అంటారు. ఒక పెద్ద లడ్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మగవాళ్ళకి దుప్పట్లు, తర్వాత ఆడవాళ్ళకి బ్లౌజ్ అనేది five lakhs to ten lakhs donation ఇచ్చిన వారికి సంవత్సరానికి మూడు దర్శనాలు ఇవ్వవచ్చు. పది చిన్న లడ్డూలు, ఐదు మహాప్రసాదాలు అనేది ఇస్తారు. ఒక రెండు వందలు మహాప్రసాదం అంటే రెండు వందల రూపాయల లడ్డు ఐదు అనేది ఇస్తారు ten five to ten lakhs donate చేసిన వాళ్ళకి. మరిన్ని వివరాలకి అనేది మీరు వెబ్సైటు లేదా కాల్ సెంటర్కి కూడా కాల్ చేసి డీటెయిల్గా చెక్ చేసుకొని ఒకటికి మూడు సార్లు చెక్ చేసుకొని మీరు డొనేషన్ అయితే ఇవ్వచ్చు. మీరు ఇచ్చే ఆ డొనేషను ఆ భగవంతునికి కరెక్ట్గా చేరాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికి కూడా దర్శన భాగ్యాలు కలగజేయాలని నేను అనుకున్నాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను కనుక్కునేది మా సబ్స్క్రైబర్స్కి నేను షేర్ చేసుకున్నాను. ఇంకా కూడా డెప్త్గా మీరు వెళ్ళాలంటే కూడా మరిన్ని ఛానల్స్ కూడా మీరు విజిట్ చేసి చూసుకొని బాగా క్లారిఫై చేసుకొని మీరు చేయొచ్చు. నాకు తెలిసిన సమాచారాన్ని అయితే మీకు ఇవ్వడం జరిగింది. నేను చివరాఖరున మీకు ఆ వెబ్సైట్ అదే ఆ నెంబర్స్ తర్వాత వెబ్సైట్ నేమ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో చూసిన వెంటనే మీకు కానీ సమాచారం వాల్యుబుల్ అయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చేయండి. Thank you for watching my video. Please like, share and subscribe once again. Thank you, thank you one and all.